యూరియా కొరత లేదు అని cm revanth Reddy ఒక మాట మాట్లాడడం జరిగింది. అసలు నిలబడే ఓపిక లేక రైతులు నడి రోడ్డుపై కూర్చుంటున్నారు. సినిమా టికెట్లతో, అదే సినిమా టికెట్ల కోసం వస్తారు కదా అభిమానులు, వాళ్ళతో పోల్చిన మన రేవంత్ రెడ్డి ఏమనుకోవచ్చు సార్ అసలు దీన్ని?
ఇప్పుడు రేవంత్ రెడ్డి బాగా తెలివైనోడు, విజన్ ఉన్నోడు, పరిపాలన దక్షుడు, అందరికంటే తెలివైనోడు అని అధిక అవకాశం సీఎంగా ఇచ్చిండ్రా, ఎట్లా ఇచ్చిర్రో మనకైతే తెలియదు. బహుశా అందరికంటే ఎక్కువ డబ్బులు కలెక్షన్ చేస్తాడు, మూటలు మోస్తాడు, సామంతరాజు కప్పం కట్టినట్టు మాకు ఢిల్లీకి చేరవేస్తాడు. ఈయనైతేనే కరెక్ట్ సూటబుల్ పర్సను. డబ్బులు తెచ్చుట్లో కొల్లగొట్టుట్లో ఈయనను మించినోడు లేడని అవకాశం ఇచ్చిర్రో, ఎట్లా ఇచ్చిర్రో ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన సామర్థ్యానికి ఇదే ఎగ్జాంపుల్ కదా. 10 ఏళ్ల కాలంలో kcr ఇట్లా చేసిండు అట్లా చేసి ఎవరికి ఏం చేయలేదు, చిలువలు పలువలు వక్రీకరించి దూషణలు చేసి మాట్లాడినటువంటి మనకి ఇవాళ సోయి ఏం తెలవాలంటే, ఎప్పుడన్నా ఒక యూరియా బస్తా కోసం ఒక రైతు రావంగా చూసిన మా 10 ఏళ్ల కాలంలో ఆ యూరియా ఎక్కడికి వెళ్ళి వచ్చేదో, రైతుకి ఎప్పుడు సకాలానికి దొరికేదో, ఎక్కడ కూడా రోడ్డు మీద ఒక రైతు కనబడకుండా సకాలానికి ఎరువులు దొరికిన పరిస్థితి కదా. పాత రోజులు మళ్ళీ వస్తాయన్నారు ప్రచారంలో. పాత రోజులు అంటే గిట్లుంటాయి అనుకోలే పాపం. ఇగో ఇట్లా యూరియా కొరకు చెప్పులు పెట్టి సంచులు పెట్టి లైన్ నిలబడి.
అందరూ ఒకటేసారి వచ్చి దండయాత్ర చేయడంతో యూరియా ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందే తప్ప అసలు యూరియా కొరత అని లేదు. ఇదొకటి. ఇంకొక మాట ఏంటంటే, రైతుల్ని పట్టుకొని వాడు అక్కడ కూర్చుంటాడు, వీడు ఇక్కడ కూర్చుంటాడు, వాడు ఇది చేస్తాడు, వాడు అది చేస్తాడు, వాడు ఎక్కడో కూర్చుంటాడు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెడతారు అని చెప్పేసి అని ఇంకొక మాట మాట్లాడడం జరిగింది. సో వీళ్ళందరినీ చూపించి బూచీగా యూరియా కొరతే లేదు, కావాలని విష ప్రచారం తప్ప ఏమీ లేదు అని చెప్పేసి అని ఇటు పత్రికలో రావడం జరిగింది. ఇంకొకటి ఏంటి, ఇక్కడ ఒక్క శాటిలైట్ మీడియాకి సంబంధించి రైతుల ఆవేదన కానీ రైతులకి సంబంధించినటువంటి పనులు కానీ ఒక్కటి కూడా ప్రచారం రావట్లేదు, జరగట్లేదు, ఎక్కడా కూడా చూపించట్లేదు. అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఇంతలా మేనేజ్ చేయడానికి గల కారణం ఏంటి?
అమ్మా, నేను బడిపంతులుగా సింపుల్గా మనం ఆలోచన చేద్దాం. ఎన్ని ఎకరాల్లో పంట వేసిర్రు, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని యూరియా సంచులు అవసరమైతే అనేది రికార్డు ప్రభుత్వం దగ్గర, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర గత 10 ఏళ్ల కాలంలో నమోదై ఉన్నది కదా. ఆ సంచులన్నీ తెచ్చి సకాలంలో అడ్వాన్స్గా స్టోరేజ్ ఎక్కడ చేసిర్రో అనుభవాలు ఉన్నాయి కదా. కొత్తగా ఇవాళ యూరియా అనేది ఇప్పుడే పుట్టుకరాలని ఇవాళ కొత్తగా నువ్వు ఇవ్వడం లేదు కదా. ఉన్నటువంటి ట్రాక్ను కంటిన్యూ చేస్తే అయిపోయేది కదా. బహుశా నేను అనుకుంటున్నా ఈ ముఖ్యమంత్రి kcr గారు ఆనవాళ్ళు అన్నీ తుడిచేస్తా మలిపేస్తాను అన్నాడుగా.
మీకు పంట పొలాల గురించి
ఒక నిమిషం నేను టైం తీసుకుంటా, ఒక నిమిషం వినండి.
మలిపేస్తా తుడిపేస్తా అనే దానిక తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లి చేసిండు. తెలంగాణ గేయాన్ని తీసుకపోయి కీరవాణి చేతిలో పెట్టిండు. కాకతీయ కళాతోరణాన్ని చార్మినార్ని మాయం చేసిండు. ఇక ఎక్కడో పెట్టాల్సిన దగ్గర తీసుకొచ్చి బయట పెట్టే పరిస్థితి. సెక్రటేరియట్లో పెట్టబోయే విగ్రహాన్ని మనం చూసినాం కదా ఎక్కడ పూజ చేశారు. తెలంగాణ తల్లి ఉండే కాడ తీసుకొచ్చి ఆ రకమైన పరిస్థితి. అంటే kcr ఆనవాళ్ళు తుడిచే దాంట్లో భాగంగా నేను అనుకుంటున్నా, యూరియా ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు, ఎక్కడ స్టోరేజ్ చేసిండు, ఎంత అడ్వాన్స్గా పెట్టిండు, గట్ల నేనెందుకు చేయాలి? ఇంకా kcr ఆనవాళ్ళు నాకెందుకు? నేను చాలా తెలివైనవాడిని. అప్పటికప్పుడు ఇన్స్టంట్ కాఫీ ఉంటుంది కదా, ఇన్స్టంట్ కాఫీ మాదిరిగా నేను ఇన్స్టంట్గా ఎరువులు అప్పటికప్పుడు అందించగలిగే బాహుబలి పాత్ర నాది, మొత్తం యంత్రాంగం నా చేతుల్లో ఉందని తెలివి తక్కువతనం, మూర్ఖత్వంతో మొత్తం రైతుల ప్రాణం గోసపుచ్చుకునే పరిస్థితి ఇది. ఇంకొక రెండోది, ఇవాళ తెలంగాణ రాష్ట్రం లోపల ఈ ప్రభుత్వం వచ్చినాక చేసింది ఏంది అని అంటే, రైతు బంధు పోయింది, రైతు బంధు గోవిందా, రైతు భరోసా అంతంతే, రుణమాఫీ గోవిందా జరిగింది 50%, 150 మంది ఇవాళ కూడా ఏం లేని పరిస్థితి. రైతు బీమా ఎక్కడ ఎవరికి లేదు. నీళ్లు మాత్రం kaleshwaram కాడికి వెళ్ళి ఎస్ఆర్ఎస్పి నుంచి, ఎల్లంపల్లి నుంచి, మిడ్మానేర్ నుంచి, ఎస్ఆర్ఎస్పి నుంచి, నేనుండే నా గ్రామం సూర్యాపేట తుంగతుర్తి దగ్గర నాకుండే పొలంలో కూడా నీళ్ళు వచ్చినాయి. జీవితంలో ఎప్పుడు చూడలే, నాకు 60 ఏళ్ళు ఎప్పుడు వాటర్ రాలే. ఈ kcr గారి హయాంలోనే వాటర్ వచ్చింది. ఈ ఒక యూట్యూబ్ ఛానళ్ళు తక్కువేం లేవమ్మ, వీళ్ళు చూపించేది వీళ్ళు చూపించారు. అంటే kcr ప్రతిపక్షంలోకి పోవటానికి, గిట్లాంటి రేవంత్ రెడ్డి గిట్ల ముఖ్యమంత్రి కావటానికి కారకులు ఎవరంటే ఇక యూట్యూబ్ సోషల్ మీడియానే చాలా కారణమైంది ఆ రోజు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మొత్తం బ్యాండ్ మీద వేసుకొని తిరిగినట్టు మొత్తం యూట్యూబ్లో నెంబడేసుకొని తిరిగాడు. ఇంత ఉంటే 10%గా ఉంటే 100% చెప్పమన్నాడు. పాపం వీళ్ళు కూడా నిజాయితీగానే సేవ చేశారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరూ. ఆయన గొప్ప వాళ్ళుగా కనబడ్డారు. ఇవాళ ఏమంటాడు రేవంత్, ఇదే రేవంత్ రెడ్డి ఆ యూట్యూబ్ ఛానల్ గురించి ఏమంటాడమ్మా, వాడు ఈ పట్టు వేసుకొస్తాడు, ఆ పట్టు వేసుకొస్తాడు, ఈ ట్యూబ్ పెట్టుకుంటాడు, ఆ ట్యూబ్ పెట్టుకుంటాడు, వీడో వాడు వస్తాడు, వాడో వాడు వస్తాడు, సన్నాసిగాళ్ళు వస్తారు, చెంపలు వాయించుర్రు, దవడలు వాయించుర్రు అంటాడు.
గాలికి తిరిగే వాళ్ళందరూ.
ఇట్లా ఎన్నిసార్లు అన్నాడు? ఒకసారి అనలే, 2 సార్లు 3 సార్లు అంటే ఈ YouTube channels round table meeting పెట్టుకొని బాధను పంచుకొని ఇవాళ మన కళ్ళకు కనబడకుండా అయిపోయినాం అనే పరిస్థితి. రైతులు అరిగోసపడి ఎరువుల కేంద్రాల దగ్గర, పంపిణీ కేంద్రాల దగ్గర పడిచావులు వస్తుంటే, పడిగాపులు పడతా ఉంటే, ఈ మంచిగా ఉన్న రైతు కాడికి పోయి ముందు మూతి ముందర మైకి పెట్టి నువ్వు అడ్వర్స్గా మాట్లాడమంటే మూతి మీదకి ఒకటి వేస్తాడు. నేను మంచిగా ఉన్న నాకేం అవసరం నేను మాట్లాడుతందుకు అంటాడు. కడుపులో బాధ ఉన్నప్పుడు, ఆవేదన ఉన్నప్పుడు మీరు పంచుకుంటే తన బాధ తన మొత్తం కూడా చెప్తాడు. గట్ల చెప్తున్న రైతులే వీళ్ళంతా. రేవంత్ రెడ్డి మీద కోపం కొద్దో మన మీద ప్రేమ కొద్ది మాట్లాడుతున్నారు, వాళ్ళలో ఉన్న బాధ కొద్ది మాట్లాడుతున్నారు. దాన్ని నువ్వు ఏం చేస్తావో చెప్పకుండా సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ మీద పడి ఏడ్చుడెందుకు? ఇక మెయిన్ స్ట్రీమ్ స్టూడియోస్, మెయిన్ స్ట్రీమ్ స్టూడియోస్ కూడా గతంలో దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చిర్రు? ఇవాళ చెప్తా ఉన్నా, ఇవాళ సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా విప్లవం వచ్చినందువల్లనే ఆపలేక నిలువరించలేక చాలా విషయాలు చాలామందికి క్షణాల్లో తెలిసిపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఒక శాటిలైట్ స్టూడియోకి పోవాలంటే, అపాయింట్మెంట్ కావాలంటే, ఒక విషయం చెప్పాలంటే అంత సులభమైనటువంటి దొరకదు. అధికారం ఉండాలి, దర్పం ఉండాలి, డబ్బు ఉండాలి, పలుకుబడి ఉండాలి, వాళ్ళకు పనికొచ్చే విషయమై ఉండాలి, ప్రభుత్వం మెప్పు పొందే విషయమై ఉండాలి. గట్లయితేనే గాడ అవకాశం దొరుకుతుంది తప్ప ఇంకో విధంగా ఉండదు. ఈ రేవంత్ రెడ్డి తట్టుకోలేక తన్లాడుతున్నాడు అంటే ఇవాళ సోషల్ మీడియా విపరీతమైనటువంటి ప్రచారంలో ప్రజలకు అన్నీ వివరిస్తున్నందువల్లనే రేవంత్ రెడ్డి గారికి మింగరాని కొయ్యగా, కొరకరాని కొయ్యగా మిగిలిపోయిన పరిస్థితి ఏదైనా ఉందంటే యూట్యూబ్ ఛానల్స్. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవాళ చేస్తున్న సామాజిక సేవ హ్యాట్స్ ఆఫ్ టు you. ఎందుకంటే విషయాలను శోధించి సమస్యల సాధన కోసం ప్రజలను అప్రమత్తం చేసి ఏమి కావాలనో మీరు ఎడ్యుకేట్ చేసి వాళ్ళ అభిప్రాయాలు కనుక్కొని ప్రజల మేలు కోసం కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంటుంది కదా. అన్ని సరి చేసుకుంటే గవర్నమెంట్ మంచిగానే ఉంటుంది కదా. ఆయన అంటున్నాడు, నీకు 10 ఏళ్ళు నేనే ఉంటా, 15 ఏళ్ళు నేనే ఉంటా అని. నేను అంటున్నా, ఇక పొరపాటున కూడా నీకు కాదు, నువ్వు ఎవరికైనా నా మాయ చేసిండు ఆయన అంటే చీమలు పెట్టిన పుట్టలు పాములకు నెలవైనట్టు ఇవాళ ఏమైపోయింది కాంగ్రెస్ పరిస్థితి? మళ్ళీ ఎవ్వరు కూడా పొరపాటున కాంగ్రెస్ కోటయ్యారు. కాంగ్రెస్ పరిస్థితి, కాంగ్రెస్ అంటేనే విశ్వసనీయత కోల్పోయిన పరిస్థితి. ఎవరిని నాశనం చేసిన ప్రజలనే కాదు, రేవంత్ రెడ్డి మాయ చేసి నాశనం చేసింది. ఆ కాంగ్రెస్ పార్టీని కూడా నామరూపాలు లేకుండా చేసే పరిస్థితిలో కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నాడు.